Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్న వీడియో వచ్చేసి నేను మధ్యలోనే ఆపేశాను కదా, అక్కడ నుంచి కంటిన్యూషన్ బ్లాగ్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో కొంచెం ఎడిటింగ్ అదేమంటారు షెడ్యూల్ షెడ్యూల్లో పెట్టుకోవడానికి చేసుకుంటున్నాను అనమాట. కొంచెం గ్యాప్ దొరకగానే కూర్చొని వంట చేస్తూ నిలబడటం ఎందుకని. సో ఇంకా అమ్మవారికి ప్రసాదం పెట్టినటువంటి పప్పులు చాలా ఉన్నాయన్నమాట. మోస్ట్లీ నేను ఎప్పటికప్పుడు ఎవరికైనా ఇచ్చేస్తాను, ఎవరు లేరంటే ఇట్లా గిన్నెలో పెట్టి పెడతాను. బెల్లం అయితే నేను యూజ్ చేస్తానండి, ఏదైనా గంజి చేసేటప్పుడు కానీ, లేదంటే కనుక నీళ్ళలో వేసుకొని తాగడానికి కానీ, లేదా టీలో కానీ, ఇలా కాఫీలో కానీ వేస్తాను. కాకపోతే ఇది మార్నింగ్ తీసాను, అంతలోకే చీమలు పడ్డాయి. పూజ చేసేటప్పుడు తీసి పెట్టానా లేదో అంతలోకే చీమలు పడ్డాయి. జాకోడు పప్పులు తినడు అనమాట. ఎవరైనా పిల్లలు వస్తే పెడతాను, లేదా లక్ష్మికి ఇచ్చి పంపిస్తాను. ఆ పప్పులన్నీ వేస్ట్ అవుతాయి. సంతోష్ మాత వ్రతం చేశాను కదా నిన్న, గుండు పప్పులు కూడా పెట్టాను అనమాట అందులో. సో అందుకోసం అని చెప్పేసి అన్నీ ఒక గిన్నెలో వేసుకున్నాను. అవన్నీ కవర్లో వేసుకొని షాప్ కాడికి తీసుకెళ్దాం, పిల్లలు ఉన్నారు కదండి తింటారు, అందుకోసం అని చెప్పేసి తీద్దామని చూస్తే చీమలు ఉన్నాయన్నమాట. నల్ల చీమలు ఇప్పుడే పట్టడం స్టార్ట్ చేశాయి, అందుకని చెప్పేసి అవి తీసాను. దాంట్లో కొన్ని వేసాను, వేసినప్పుడు చీమలు కనిపిస్తే తీసాను అనమాట. ఇవైతే ఎంత టేస్ట్ ఉంటాయంటే అంత టేస్ట్ ఉంటాయండి, చాలా ఇష్టం నాకైతే ఇవి. అమ్మకు, సంతోషి అమ్మకి ఇష్టం, నాకు ఇష్టం అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పు చారు చేస్తున్నాను. చారు చేసేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇందులో వచ్చేసి కొంచెం మనం బ్యాళ్ళని ఉడికించుకొని ఎనుపుకొని అందులో నీళ్లు వేసేసుకొని మనకు ఎంత చారు అయితే క్వాంటిటీ కావాలో అంతకన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉడికించినప్పుడు చిక్కగా అయిపోతుంది, మనం చిక్కగా వేసామంటే ఇంకా చిక్కగా అవుతుంది. అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి, ఇందాక నేను గార్లిక్ చేశాను కదా అట్లా చేసేసి కొంచెం పసుపు, కొద్దిగా చింతపండు, జీలకర్ర, ఒక్క వన్ ఒక పచ్చిమిరపకాయ ఇవన్నీ వేసి తిరువాత వేసి ఉడికించామంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఈ చారు చాలా ఇష్టంగా తింటాం, అందుకని చెప్పేసి ఎక్కువ ఇదే చేస్తాను అనమాట. సో ఆ చారు ఉడికే వరకు మళ్ళీ ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. సో ఏవైనా సీన్స్ కట్ చేసేటి ఉంటాయి కదా, అవి కట్ చేసి పెట్టుకున్నానంటే మోస్ట్లీ నేను నైటే ఇస్తానండి వాయిస్ ఓవరు, డే టైంలో కుదరదు. ఇంకా వంట చేసేసి షాప్ కాడికి వచ్చాను. సో మొన్న సెటర్ పాడైపోయింది కదా, సెటర్ పాడైపోయినాక రిపేర్ చేసిన నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. సో మొత్తం చూస్తున్నాను అనమాట, కరెక్ట్గా చేశారా లేదా, ఏమైనా మిస్టేక్ ఉందా అని చెప్పేసి. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి పిల్లలు ఇద్దరు వాళ్ళ పనులు వాళ్ళైతే చేసుకుంటున్నారు. ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒకరు హాలిడే పెట్టుకున్నారో ఏమో మరి నాకు గుర్తుకు లేదు. సో చూద్దాం, నేను కూడా మీతో పాటే <laughs> చూస్తున్నాను. ముగ్గురు వచ్చారండి, ఎవరు వర్క్లో వాళ్ళు ఉన్నారనమాట. సో ఈరోజు వచ్చేసి మగ్గం మంచం ఖాళీగా ఉందనుకుంటున్నారా, ఈ రోజుకి అయిపోయిందనమాట కంప్లీట్ వర్క్, అది చేసేసాము. ఇంకా కొన్ని వర్క్స్ ఉండేటివేమో మేము వర్కర్కి ఇచ్చి పంపించేసామన్నమాట. సో మళ్ళీ వర్కర్కి కొన్ని ఇచ్చేటివి ఇస్తూ ఉంటాను. నేను ఒక్క వర్కర్ని పెట్టుకున్నాను అంటే చాలా కష్టమైపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను మోస్ట్లీ ఒక ముగ్గురు నలుగురు వర్కర్లకు ఇస్తూ ఉంటాను అనమాట. మనం ఒక్క వర్కర్ని మెయింటైన్ చేసినా కూడా హెవీ ఫ్లోట్ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా బయట వర్కర్లకు ఇస్తేనే మన పని అవుతుంది. ఒకటే వర్కరే వెయ్యాలి అంటే కనుక ఎంత ఓవర్ టైం చేసినా కూడా సరిపోదన్నమాట టైమింగ్ అన్నది. పోనీ ఇద్దరు వర్కర్లని మెయింటైన్ చేద్దామా అంటే ఇద్దరు వర్కర్లు వేసేంత వరకు ఎప్పుడూ ఉండదన్నమాట. సో బాగా పెద్ద పెళ్ళిళ్ళ సీజన్ దండిగా ఉంది అంటే కనుక ఇద్దరు వర్కర్లను మెయింటైన్ చేయొచ్చు. ఒకవేళ వర్క్ లేదనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వర్కర్లకు పని లేకున్నా కూడా మనం డబ్బులు ఇవ్వాలి. సో కొంతమంది జెన్యున్ వర్కర్స్ ఉంటారండి, వాళ్ళు పాపం వాళ్ళు చేసిన పనికే తీసుకుంటారు డబ్బులు. ఎందుకు జెన్యున్ వర్కర్స్ అన్నానంటే కొంతమంది ఏంటంటే టైం వేస్ట్ చేస్తారనమాట. వన్ అవర్కి ఇంత అమౌంట్ అని ఉంటుంది కదా, సో మనం ఊరికే టైం వేస్ట్ చేసాము అంటే కనుక మనకు మనీ వస్తుంది కదా అనే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది మాత్రం చాలా స్లోగా కుడతారనమాట. ఇంకొంతమంది వర్కర్స్కి అయితే అసలు డ్రాయింగ్ వేసుకోవటం కూడా రాదు. కొంచెం కొన్ని డిజైన్స్ కనుక మనం ఇచ్చినట్లయితే అవి ట్రేస్ ఎట్లా ఎత్తుకోవాలి, డిజైన్స్ ఎట్లా వేసుకోవాలి అనేది రాదు. కానీ వర్క్ ఫినిషింగ్ అయితే బాగా ఇస్తారు. అంటే వేరే వాళ్ళు డిజైన్ ఎత్తిన తర్వాత వర్క్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది వచ్చేసి వాళ్ళే ఓన్గా డిజైన్ ట్రేస్ ఎత్తుకోవటము, మార్కింగ్ వేసుకోవడం, బ్లౌజ్ మెజర్మెంట్స్ వేసుకోవటం, ఇవన్నీ తెలిసిన మాస్టర్స్ కొంతమంది ఉంటారనమాట. సో మార్కింగ్ తెలియని మాస్టర్స్కి చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది. మాస్టర్స్ డ్రాయింగ్, మార్కింగ్, డ్రాయింగ్ ఇవన్నీ తెలిసిన మాస్టర్స్కి కొంచెం అమౌంట్ ఉంటుంది. చాలా వరకు నేను చూసిన దాంట్లో అయితే జెన్యున్గా తీసుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి. వాళ్ళు చేసిన వర్క్కు జెన్యున్గా తీసుకునే వాళ్ళు చాలా చాలా తక్కువ ఉంటారు. కొంతమంది టైం వేస్ట్ చేసి మనకు టైం గడిచిపోతే చాలు అనుకునే వాళ్ళదే ఎక్కువ చూసాను అనమాట నేను. కాబట్టి వర్క్ లేపించాలి అంటే అంత ఆషామాషి కాదు, వర్కర్ని మెయింటైన్ చేయాలన్నా కూడా అంత ఈజీ కాదనమాట. సో ఇక్కడ వచ్చేసి మన పిల్లలు కుచ్చులకి శారీస్ వచ్చాయన్నమాట. సో దానికి థ్రెడ్స్ అయితే చుట్టుకున్నారండి. సో ఈ థ్రెడ్స్ అన్నవి మన కుచ్చుల మిషన్ ద్వారా చుట్టుకోవటం వల్ల ఈజీగా మనకి వర్క్ అన్నది చేసుకోవచ్చు అనమాట. సో నేను మీకు అవి కుచ్చులు దారాలు చుట్టినవి చూపిద్దామని చెప్పేసి మంచం కాటు పైన పెట్టి చూపిస్తున్నాను. సో చాలామంది మగ్గం వర్క్ కార్డ్స్ కూడా మాకు కావాలి అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. అవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి కాల్ చేసి కుచ్చుల మిషన్స్ కావాలన్నా, మగ్గం వర్క్ కార్డ్స్ కావాలన్న వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా మనం పంపించడానికి వీలవుతుందన్నమాట. సో కొరియర్కి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, ఇది ఒకటి మీరు గుర్తించగలరు. ఇది వచ్చేసి కంప్యూటర్లో మొన్న హ్యాండ్ ఒకటి పెట్టానని చెప్పాను కదండి, అది ఇంకొక హ్యాండ్ అయితే పెట్టాను. ఈ హ్యాండ్ పెట్టినప్పటి నుంచి ప్రాబ్లం ఏంటంటే ఈ ఒక గ్రీన్ కలర్ థ్రెడ్ పెట్టానా, ఎందుకో అది మాటి మాటికి థ్రెడ్ కట్ అయిపోవటం వల్ల వర్క్ అన్నది చాలా స్లో అయిపోయింది. సో పింక్ కలర్ థ్రెడ్ అన్నది పెట్టిన తర్వాత వర్క్ అన్నది బాగా చేసిందనమాట. సో టైం టేకింగ్ పట్టింది. ఇంకా మా రాధ వచ్చేసి కుచ్చులు వేయడానికైతే కూర్చోయిందనమాట. సో ఫస్ట్ జాయింట్లు ఎక్కించుకుంటుందండి. సో జాయింట్లు ఎక్కించుకున్న తర్వాత కుచ్చులు అన్నవి వేయాలి. ఎందుకంటే మేము కొన్ని జాయింట్లు వేసుకొని వేసే డిజైన్స్ కొన్ని వేస్తాము, జాయింట్ లేకుండా వేసే డిజైన్స్ కొన్ని వేస్తాము, ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. అన్నీ ఒకేలాగైతే ఉండవు. సో డిజైన్ని బట్టి పనిని బట్టి డబ్బులు తీసుకుంటాం అన్నమాట. చీరలు చాలా ఉన్నాయని చెప్పేసి దానిలోకి కుచ్చులు చుట్టేసుకున్నారనమాట. ఇంకా నేను మీకు కుచ్చుల మిషన్ చూపిద్దాము ఎలా ఉంటుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. మన ఛానల్ చూసే వాళ్ళకి చాలామందికి ఐడియా ఉందండి. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి వాళ్ళకి ఐడియా ఉండదు కదా, అందుకని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇలా మనం ఒక్కసారి తిప్పామంటే కనుక టెన్ లైన్స్ చుట్టుకుంటుందండి ఒక్కసారికి చుడితే. అలా మనము ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని టైమ్స్ మనం ఇలా కౌంటింగ్ చేసుకొని చుట్టుకుంటే సరిపోతుంది. సో చుట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసి గమ్ పెట్టేసుకున్నామంటే ఎన్నాళ్ళు ఇలాగే పెట్టేసినా కూడా చిక్కు అన్నది పడదనమాట. సో కుచ్చులు అయితే ఫైనల్గా వేసేసారు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి pink and Rama green combination అండి. డైమండ్ షేప్లో ఉండే మెటీరియల్ యూజ్ చేసాము. సో మేము ఇలా చార్జ్ చేయడానికి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటాం అనమాట. సో ఎందుకు అంత కాస్ట్ అంటే జాయింట్లు ఎక్కించుకోవాలి కదండి. జాయింట్లు ఎక్కించుకొని కుచ్చులు కట్టాలి, కుచ్చుల మెటీరియల్స్ తీసేయాలి, వర్కర్స్ది తీసేయాలి, ఇలా అన్నీ ఉంటాయండి. కానీ అవేవి కస్టమర్స్కి తెలియవు కదా. సో చాలా తక్కువ అడుగుతూ ఉంటారు. మోస్ట్లీ మాది కొంచెం పల్లెటూరు ఏరియా కాబట్టి కొంచెం పల్లెటూరు వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి అంత రేట్స్ అన్నవి ఎక్కువ అనిపిస్తాయి అన్నమాట. కొంతమంది ఏమో పర్వాలేదు అక్క వాళ్ళు బాగా వేస్తారని మాతో నమ్మి నమ్మకంగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. ఇంక ఇంతలోపు కస్టమర్స్ అయితే వచ్చారండి. వీళ్ళ వచ్చేసి శారీస్కి కుచ్చులు లేవు కానీ బ్లౌజెస్కి వర్క్స్ ఉన్నాయన్నమాట. ఫోర్ బ్లౌజెస్ ఫోర్ శారీస్ తీసుకొచ్చారు. ఫోర్ బ్లౌజెస్, రెండు ఒక రకం డిజైన్స్, రెండు ఒక రకం డిజైన్స్. ఇవి వచ్చేసి రెండు చీరలు వచ్చేసి ఆల్రెడీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. యాక్చువల్గా ఇంతకు ముందుకు ఈ శారీస్ టిష్యూ ప్లెయిన్ శారీస్ వస్తుండండి. ఆ శారీస్కే ఇప్పుడు స్టాక్ మిగిలిపోయిందంటే ఏం చేస్తారంటే వాటిని కొత్తగా చేయాలి కాబట్టి ఆ శారీస్కే వీళ్ళు వర్క్ చేసి సేల్ చేశారనమాట. సో కంపెనీలో శారీస్ దండిగా మిగిలితే వాళ్ళైనా ఏం చేస్తారండి, వేస్ట్ అవ్వకుండా ఇలా ఒక మోడల్ చేసి పంపించారు. సో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వేశారండి. పళ్ళుకి కొంచెం హెవీగా ఇచ్చారు, శారీ అంతా అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు. సో వీటికి ఎంబ్రాయిడరీ వేయాలి అంటే కనుక పెద్ద పెద్దవి థర్టీన్ హెడ్స్ ఫిఫ్టీన్ హెడ్స్ ఉండేటటువంటి మిషన్స్ ఉంటాయి. సో ఆ మిషన్స్ ఉండటం వల్ల ఏంటంటే అట్లాంటి శారీస్ని ఒక్కొక్క త్రీ శారీస్ని ఒక్కసారి అయిపోతాయి అన్నమాట. ఒక గంటలో త్రీ శారీస్ అయిపోతాయి. అలాంటి మిషన్స్ని యూజ్ చేస్తారనమాట. సో మనం ఫస్ట్ ఒకసారి అలాంటి మిషన్ చూడటానికి కూడా వెళ్ళాము తీసుకోవాలని, మనం సింగిల్ హెడ్ మిషన్ తేక ముందుకు. కానీ అది మన బడ్జెట్కి చాలా ఎక్కువ అవుతుంది. అందులోనూ ఇంకొకటి ఏంటంటే అన్ని హెడ్స్ ఉండే మిషన్ ఏమవుతుందంటే ఎన్ని హెడ్స్ ఉన్నా ఒక్కటే డిజైన్ అయితేనే వేయగలుగుతుంది. కానీ మనం రెండు మూడు బ్లౌజులు ఒకేసారి పెట్టుకుందామంటే అవ్వదనమాట. ఒకే మోడల్ ఉండేదైతేనే మనకు పది బ్లౌజులైనా అవుతుంది, పది హెడ్స్ ఉంటే.
వేరే డిజైన్స్ పెట్టుకున్నాలంటే స్క్రీన్ ఒకటే ఉంటుంది కాబట్టి అవ్వదన్నమాట. సో అది నాకు కొంచెం వద్దనిపించింది. ఎందుకంటే మన కస్టమర్లు ఒకటే డిజైన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారండి, ఒకరికొకరు ఒక్కొక్కలాగా డిస్ సెలెక్ట్ చేసుకుంటారు. సో అలాంటప్పుడు మనకి అన్ని ల్యాక్స్ పెట్టి ఆ మిషన్ తీసుకోవటం వల్ల బెనిఫిట్ ఏమి ఉండదు, లాస్ తప్ప అనిపించింది. అందులోనూ కూడా మనం అంత పెద్ద మిషన్ తీసుకున్నామంటే ఓన్గా ఉండే హౌస్ అయితే బెటర్ అండి. ఎందుకంటే మాటి మాటికి వాటిని మనం షిఫ్ట్ చేయలేమన్నమాట. షిఫ్ట్ చేసుకోవాలి అన్నా కూడా చాలా ప్రాబ్లము. అది ఒకటి. ఇంకోటి నాకు ఒకే డిజైన్ అన్నది పెద్దగా నచ్చలేదు. శారీస్కి అలాంటి వాటికైతే వర్కౌట్ అవుతుంది కానీ బ్లౌజెస్కి అయితే వర్కౌట్ అవ్వదు అనిపించింది. ఇంకా శారీస్ అన్నీ కూడా బ్లౌజెస్ కట్ చేసేసాము. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫొటోస్ నేను ఏం చేస్తానంటే శారీలో ఉండే కలర్ కాంబినేషన్స్ తీసుకొని వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజు, అలాగే శారీలోని బ్లౌజు, నేను ఏ కలర్స్ అయితే పెట్టాలి అని వాళ్ళకి చూపిస్తానో ఆ కలర్స్ అన్నీ ఇలా పెట్టేసుకొని ఫోటో తీసుకుంటానన్నమాట. ఇలా ఫోటో తీసుకోవటం వల్ల ఏంటంటే ఆ కస్టమర్ ఏ డిజైన్ సెల ఇంకొకటి కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నటువంటి డిజైన్ని కూడా నేను ఫోటో తీసుకుంటానన్నమాట. అలా తీసుకొని ఫోటో తీసుకొని పెట్టుకోవటం వల్ల మీకు ఇక్కడ వీలైతే పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే కస్టమర్ మీకు ఎన్ని రోజులకు వచ్చినా ఏ డిజైన్ ఏది సెలెక్ట్ చేసుకున్నారు, ఏ దారాలు పెట్టాలనుకున్నాం, ఇది ఒక ప్రూఫ్ లాగా ఉంటుంది అనమాట. కొంతమంది ఏంటంటే డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళేటప్పుడు గొడవలు చేస్తారనమాట. అలాంటి వాళ్ళకి ఇది ప్రూఫ్ లాగా ఉంటుంది. ఇంకోటి మనకు కూడా గుర్తుండకున్నా కూడా ఆ ఫోటో చూసుకున్నామంటే కస్టమర్ ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, ఏ థ్రెడ్స్ కావాలన్నారు, ఇదంతా మనకి గుర్తుంటుంది అనమాట. ఇంకా ఇంటికైతే వచ్చాను లంచ్కి అని చెప్పేసి. సో ఈరోజు ఉదయం జడ వేసుకోలేదన్నమాట, తడితో అలాగే వేసుకొని వెళ్ళాను, తలనొస్తుందని చెప్పేసి గట్టిగా బిగ్గర కట్టేశాను అనమాట హెయిర్. జాకుని ఇక్కడ బయటికి వదిలేశాను వాష్రూమ్కి అని చెప్పేసి. వాడు పాస్ పోసిరారా అని చెప్పేసి అంటే మొత్తం వాసన చూస్తున్నాడు అనమాట. ఎక్కడన్నా ఒక చికెన్ ముక్క దొరకకపోతుందా, ఆ చికెన్ ముక్కను తెచ్చుకొని తినకపోతానా అని చెప్పేసి నేను ఆ గేట్ దాటనిస్తలేనమాట. నేను అరుస్తూ ఉన్నానని చెప్పేసి వచ్చేసాడు. ఇంకా నేను బయట కూర్చున్నానంటే ఖచ్చితంగా పైకి ఎక్కుతాడు, లేదంటే రాడనమాట. నేను అక్కడ కూర్చొని పిలిచానంటే వస్తాడు నాతో ఆడుకోవాలని, వెంటనే నేను కూడా లేసేస్తాను అనమాట. ఇంకా నీళ్ళు తాగి ఇంట్లోకి పదా అని చెప్పేసి అంటే ఎంత బాగా వస్తున్నాడు చూడండి, చాలా పెద్దగా అయిపోయాడు. వీడియోలో నాకైతే చిన్నగా కనిపిస్తున్నాడు కానీ బాగా హైట్ అయిపోయినాడు అనమాట. ఇంకా నేను కూడా ఎండకు తట్టుకోలేదు, అందుకని చెప్పేసి కూల్ కూల్ వాటర్ మెలన్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేసాను అనమాట. కంప్లీట్ చేసేసాను, ఒక కప్పు నిండా వేసేసుకొని హ్యాపీగా కంప్లీట్ చేశాను. ఈ వాటర్ తాగుతుంటే కడుపులో ఎంత చల్లగా ఉందంటే అసలు మార్చిలోనే ఇంత బీభత్సంగా ఉన్నాయంటండి ఎండలు, మామూలుగా లేవు, దారుణంగా ఉన్నాయి. ఇంకా ఏప్రిల్ మేలో ఎట్లుండాలో ఏమో మరి. ఇంక ఈవినింగ్ వచ్చేసి క్లీన్ చేసేసుకొని కొంచెం కసుపు క్లీన్ చేసేసుకొని దీపరాజన చేద్దాము అని చెప్పేసి గ్యాస్ కౌంటర్ పైన కొంచెం డస్ట్ లాగా ఉంటే అంతా కూడా క్లీన్ చేసేసుకొని కస అయితే కొట్టేసుకుంటున్నాను అనమాట. మోస్ట్లీ సాయంత్రం పూట లక్ష్మి రాదనమాట, నేనే చేసుకుంటాను. ఇంటి దగ్గర ఉన్నానంటే కస అయితే కొట్టుకుంటాను, ఇంకా నేను ఇంటి దగ్గర లేను అంటే కసు కొట్టను. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి జాకు ఇంట్లోకి రాలేదు, బయటనే ఉన్నాడు అంటే కనుక కసు ఎక్కువ పడదండి. జాకు ఇంట్లోకి వస్తేనే కసు పడుతుంది. అలా అని చెప్పేసి వంటింట్లోకి రాడులేండి జాకు, హాల్లోనే ఉంటాడు. వాడు తిరిగాడంటే కొంచెం మళ్ళీ ఈ మధ్య బొచ్చు రాలుతుందనమాట. కాబట్టి ఖచ్చితంగా సాయంత్రం కసు కొట్టాల్సి వస్తుంది. ఇంకా అంట్లు ఇంట్లో అయితే నేనేం కడగను, మా పని ఆమె కోసమే పెట్టేస్తాను అనమాట. అలాగా ఇంకా దీపం వెలిగించేసేసి మళ్ళీ షాప్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను అనమాట. సో మధ్యలో ఒక రెండు గంటలు రెస్ట్ తీసుకుందాం అనుకునే లోపు కస్టమర్స్ ఎక్కువ ఉన్నారంటే కనుక ఫోన్లు చేస్తూ ఉంటారు, డిజైన్స్ కావాలి ఇవి కావాలి అని చెప్పేసి రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉండదు మోస్ట్లీ సీజన్ అయితే. నేను షాప్కి వచ్చేసరికి మన షాప్కి భ్రమరాంబిక అమ్మ వచ్చిందనమాట. సో భ్రమరాంబిక అమ్మ అంటే అమ్మవారు అనుకుంటున్నారా? కాదండి, ఇక్కడ నేను ఎత్తుకున్న పాప పేరే భ్రమరాంబిక అనమాట. సో నేను భ్రమరాంబిక అమ్మ మా ఇంటికి వచ్చింది అని చెప్పేసి అయితే అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంతకు ఎవరు ఈ పాప అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మన షాప్లో వర్క్ నేర్చుకున్నటువంటి మన స్టూడెంట్ వాళ్ళ అన్న కూతురు అనమాట. రీసెంట్గా వాళ్ళకి ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా పెళ్ళయింది. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అమ్మాయి నేర్చుకున్న తర్వాతనే అయిందిలేండి. అసలు ఈ చిట్టి తల్లిని చూడండి, అసలు పిలిస్తే పలికిస్తే నవ్వుతుందనమాట. ఎంత బాగా నవ్వుతుందో అసలు, ఎత్తుకుంటే ఎంత బాగా వస్తుందో. మామూలుగా అయితే నాకు ఇలా చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకోవాలంటే చాలా ఇష్టము. కొంతమంది ఏంటంటే పిల్లలు స్పర్శను గుర్తుపట్టి ఏడుస్తారు, కానీ ఈ చిట్టి తల్లి మాత్రం అస్సలు ఏడ్చ ఏడుస్తానే లేదనమాట. ఎంతసేపు ఎత్తుకున్నా నవ్వుతూనే నవ్వుతూనే ఉంది, పలకరించే కొద్దీ నవ్వుతుందనమాట. నాకైతే ఎంత ఇష్టమో ఇట్లా చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకోవాలంటే. అందుకే బాగా ఎత్తుకొని కొంతసేపు ముద్దులాడేసి కస్టమర్ వచ్చింటే వాళ్ళ అమ్మకి ఇచ్చానమాట. వాళ్ళమ్మ పాపకి పాలిస్తూ ఉంది. ఇంకా నేను కస్టమర్కి బ్లౌజెస్ ఇద్దామని చెప్పేసి కస్టమర్ దగ్గరికి అయితే వచ్చాను. మొన్న హడావిడిగా వేసినటువంటి బ్లౌజులు ఉన్నాయి కదండి, అవి వీళ్ళకి ఇవ్వటానికే అనమాట. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళడానికైతే వచ్చారు. ఆ పాప యాక్చువల్గా అయితే కనుక ఫస్ట్ టైం వేయించుకుంటున్నారంట. ఎంత బాగా వస్తాయని అనుకోలేదక్క, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, బాగా వేసి ఇచ్చినారు, thanks అక్క అని చెప్పేసి చెప్తుందనమాట. వాళ్ళ పెళ్ళి వచ్చేసి కొంచెం నెక్స్ట్ మంత్ అనుకుంటా, వాళ్ళు తొందరగానే వేయించుకున్నారు, ఇంత దూరం రాలేమని చెప్పేసి. ఇంకా వాళ్ళు వెళ్ళొస్తామని చెప్పేసి అంటే చిట్టి తల్లి పాలు తాగుతూ నిద్రమబ్బు వచ్చేసింది అనమాట, పండుకుంటుంది. సో అందుకని చెప్పేసి మా అమ్మకు కూడా కొంచెం చిట్టిగా కుంకుమ పెడదామని చెప్పేసి పెడుతున్నాను అనమాట. సో మొత్తానికైతే వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇంకా. సో వెళ్ళే ముందు పసుపు కుంకుమ ఇద్దాము అని చెప్పేసి షాప్లో కుంకుమ ఉంటుంది కదండి, అందరికీ పెట్టేశాను అనమాట. అలాగే చెప్పాను కదండి ఇందాక పెళ్లి కూతురు బ్లౌజెస్ మనం వర్క్ చేసాము అని చెప్పేసి, సో ఆ అమ్మాయికి కూడా పెట్టానన్నమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నాను అనుకుంటున్నారా, చూపుడు వేలుతో కుంకుమ పెట్టకూడదు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మనం కుంకుమ ఎదుటి మనిషికి పెట్టాలి అంటే చూపుడు వేలుతో పెట్టకూడదండి, మనం ఉంగరం పెట్టుకుంటాం కదా ఆ వేలుతో పెట్టాలన్నమాట. సో నేను మొన్న ఒకసారి చూపుడు వేలుతో బయటి వాళ్ళకి పెట్టేటప్పుడు పెడితే నాకు ఒక గుడిలో ఉండే అమ్మవారు చెప్పారనమాట, అమ్మాయే చెప్పిందనమాట, ఆ ఏలుతో పెట్టకూడదమ్మా అని. సో నేను అదే తనకు చెప్తూ ఉన్నాను. సో ఇంకా వాళ్ళని అందరినీ పంపించిన తర్వాత డ్యూటీలోకి ఎక్కేసాను అనమాట.
ఈవినింగ్ టైం కదండి, సో రంజాన్ నెల కాబట్టి ఈవినింగ్ టైంలో ఎవ్వరూ ఉండరు, నేను ఒక్కదాన్నే. సో మిషన్స్ స్టార్ట్ చేసుకోవాలి, బ్లౌజ్కి వర్క్ ఏదైనా ఉంటే కంప్లీట్ చేయాలి, కస్టమర్ వస్తే కస్టమర్ని చూసుకోవాలి, అలాగే కొరియర్ చేసేటివి కొరియర్ చేయాలి, ఫోన్లో ఏమైనా కాల్స్ వస్తే ఫోన్ కాల్స్ కూడా చూసుకోవాలన్నమాట. సింగిల్ హ్యాండ్ అనమాట ఈవినింగ్ టైంలో. చాలా వరకు అలవాటు తప్పిందండి. ఇంతకు ముందుకైతే ఉంటుంటి కాబట్టి ఎక్కువగా బాగా చేస్తుంటా అనమాట. వన్ ఇయర్ బాగా ఫుల్ గ్యాప్ వచ్చేసింది అనమాట. అక్కడికి ఇక్కడికి తిరగడంలో పై పనులు చూసుకోవడంలోనే సరిపోయిందా. సో అక్కడ ఇక్కడ అన్నీ చూసుకునేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే. సో ఇంతలోపే కస్టమర్ వచ్చారు, కుందన్స్ కావాలని చెప్పేసి. సో వాళ్ళకి కుందన్స్ వేసిచ్చి ప్యాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇలా బిజీ బిజీగా ఉంటుంది అనమాట ఈవినింగ్ టైంలో. మోస్ట్లీ మనకి సీజన్ ఉందంటే మాత్రం ఈవినింగ్ టైంలో అసలు కూర్చోడానికి కూడా టైం ఉండదు. సీజన్ లేదు అంటే కనుక హ్యాపీగా కూర్చోవచ్చు, మొబైల్ చూసుకోవచ్చు, <laughs> బాగా టైంపాస్ అవుతుంది అనమాట. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ప్రతి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మనకు పని ఉందనుకోండి, మనం ఎవరికైనా మాట వింటామా అండి? అస్సలు ఎవరికి మాట వినము. తర్వాత అంతలోపు ఇంకొక కస్టమర్ వచ్చేసి సిక్స్ శారీస్ సిక్స్ బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇచ్చి వెళ్ళారనమాట. సిక్స్ కాదు సెవెన్ అనుకుంటా. సో వాళ్ళ శారీస్లోని బ్లౌజెస్ అన్నీ కూడా కట్ చేసి ఇంకా వాటిని డిస్పాచ్ చేసేసేయాలన్నమాట. ఫాల్స్లకు పంపించేటివి ఫాల్స్లకి, బ్లౌజెస్కి కుట్టడానికి పంపించేటివి కుట్టడానికి పంపించేసేయాలి. అందుకని చెప్పేసి వీటిలో ఉండే బ్లౌజెస్ అయితే తీసేస్తున్నాను. తీసేసి ఇంకా లైనింగ్లు కట్ చేసుకోవాలి, చాలా పని ఉంటుంది. సో ఇదే అండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you so much, bye bye.